ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ యువతకు ఇచ్చిన హామీలు. చింతలపూడి నియోజకవర్గానికి పాలిటెక్నిక్ కాలేజీ, యువత వ్యాపారాలకు చేయూత పరిశ్రమలు ఏర్పాటు, 100 పడకల హాస్పిటల్ పూర్తి చేసి కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ వైద్యం నియోజకవర్గం ప్రజలకు అందిస్తాను అన్నారు. క్రీడాకారులకు చేయూత, ఇంటర్నేషనల్గా రాణించేందుకు గుర్తింపుకు సహాయం అందిస్తాను అన్నారు. చింతలపూడి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తాము అన్నారు. రోడ్లు వేపిస్తాను అన్నారు. గెలిచిన కొద్ది రోజుల్లోనే అన్ని పనులు పూర్తి చేస్తాను అన్నారు.
ఆంధ్రప్రదేశ్ జాతర తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి మరి పార్టీ యొక్క జాతర చింతలపూడిలో 5 కిలోమీటర్లు మరి ఒక 2000 మంది పైగా నడవడం జరిగింది. ఈ యువజాతరకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి యువత కానివ్వండి, కొత్తగా మరి వచ్చిన ఓటర్స్ కానివ్వండి, వారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కోరుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి అవుతూనే మరి స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుంది, యువతకు మంచి ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి జరుగుద్ది, మరి రాజధాని ఉంటుందనే నమ్మకంతో అందరూ ముందుకు రావడం జరిగింది. అలాగే నేను చింతలపూడి విషయంలో నా యొక్క ప్రత్యేకమైన మేనిఫెస్టో ఎలా ఉంటుంది రేపు గెలిచిన తర్వాత కూడా చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క యువజాతరలో పాల్గొన్న ప్రతి ఒక్క తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, మీడియా మిత్రులకి అందరు కూడా నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చింతలపూడి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి సొంగ రోషన్ గారి నాయకత్వంలో నవ జాతర, యువ జాతర, ఇది జన జాతర, ప్రజా జాతరగా మారి మరి రోడ్డులన్నీ కూడా మరి ఏ రకంగా జనసంద్రమై చింతలపూడి పట్టణంలో నభూతో నా భవిష్యత్తు అనే విధంగా యువతంతా కూడా కథం తొక్కుతూ నవతంతా నడుం బిగిస్తూ రోషన్ అన్న నీ వెంట మేమంతా అని చెప్పేసి ఏదైతే వచ్చారో వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే రోషన్ కుమార్ గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా చింతలపూడికి సంబంధించి 2 ఏళ్లలో ఏదైతే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేస్తానని, అదేవిధంగా చింతలపూడికి సంబంధించి ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రమాణ స్వీకారానికి ముందు కానీ ప్రమాణ స్వీకారం తర్వాత కానీ ఇక్కడ నేను 100 పడకల ఆసుపత్రి కడతాను, పూర్తి చేస్తానని 5 ఏళ్ళైనా పూర్తి చేయనటువంటి నేపథ్యంలో వచ్చినటువంటి నెలల వ్యవధిలోనే దాన్ని పూర్తి చేస్తానని, దాంతో పాటు చీకట్లమయంగా ఉన్నటువంటి చింతలపూడిని వెలుగులు విరజిమ్మే విధంగా సెంట్రల్ లైటింగ్ ని వారంలోనే పునరుద్ధరిస్తానని, రోడ్ల వ్యవస్థని, డ్రైనేజ్ వ్యవస్థని పునరుద్ధరణ తీసుకొస్తానని, దాంతో పాటు యువతకి ఇక్కడ ఉపాధి హామీ అంతా కూడా యూనిట్లు కానీ జాబ్ మేళాలు కానీ చేయటంతో పాటు ఏదైతే యువత క్రీడలకు దగ్గరగా ఉండేటువంటి నేపథ్యంలో క్రీడా స్టేడియాన్ని తీసుకొస్తాననేటువంటి హామీలు ఏవైతే ఇచ్చారో దాంతోపాటు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి సూపర్ 6 పథకాలను కూడా ప్రజల్లో తీసుకెళ్ళడం జరిగింది. ఈ రోజు రెస్పాన్స్ చూస్తా ఉంటే కేవలం ఒక యువతతో ప్రోగ్రాం చేస్తేనే ఇదేదో నామినేషన్ కోసం తరలి వచ్చినటువంటి ప్రభంజనంలాగా మారినటువంటి నేపథ్యంలో ఎల్లుండ సోమవారం నాడు 10 గంటల 47 నిమిషాలకి రోషన్ గారి యొక్క నామినేషన్ చూస్తే కనీసం అపోజిషన్ వాళ్ళు డిపాజిట్లు వస్తాయా అనేటువంటి రీతిలో జన ప్రభంజనాన్ని చింతలపూడి పట్టణం చూడబోతోందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.